ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ చాలా సింపుల్గా ఉంటుంది, ఆరోగ్యానికైతే చాలా చాలా మంచిది, ఇంకా ఎంతో టేస్టీగా ఈజీగా తయారు చేసుకుందాము. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇంకా చక్కగా తినచ్చు. చిన్న పిల్లలకైతే చాలా బలాన్ని ఇస్తుంది. మనం రాగులతో ఈ లడ్డూలని తయారు చేసుకుందాం. ఇప్పుడు మనము కొన్ని రాగులని తీసుకుందాము. రాగులలో ఇసుక చెత్త ఏం లేకుండా చూసుకొని ఇప్పుడు మనము ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఇంకా రాగులని మిక్సీ గిన్నెలో వేసుకున్న తర్వాత కొంచెమంత ఉప్పుని ఇంకా తీసుకుందాము. ఉప్పు ఇంకా వేసుకొని ఇంకా ఈ రాగులని మెత్తగా పొడి పట్టుకుందాము. చూడండి, ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు పొడి పట్టుకొని ఒక వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకొని గిన్నెలోకి మనము రాగుల పిండి వేసుకుందాము. ఇప్పుడు ఒక బీట్రూట్ని పైనున్న తొక్క తీసేసుకొని చిన్నగా ముక్కలు కట్ చేసుకొని కొన్ని నీళ్ళని ఇంకా వేసుకుందాము. ఈ ముక్కలలో కొన్ని నీళ్ళని వేసుకొని ఇంకా బాగా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీకి వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ పేస్టుని బాగా వడగట్టుకున్న తర్వాత వడగట్టుకోగా వచ్చిన నీళ్ళని ముందుగా మనము కొంచెం నీళ్ళని వేసుకొని బాగా కలుపుకోవాలి. ముందుగా వేసిన నీళ్లు పిండి బాగా పీల్చుకున్న తర్వాత మనము కొంచెం ఇంకా కొన్ని నీళ్ళని వేసుకొని మళ్ళొకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇంకా కొన్ని నీళ్ళని తీసుకొని వేసుకుంటూ కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా పిండిని మనకు తడి పొడిగా పిండి ఉండేటట్టుగా కలుపుకోవాలి. చూడండి, పిండి మనం బాగా కలుపుకున్న తర్వాత మనం చేత్తో బట్టి గట్టిగా నొక్కినామంటే ఇలా విరగకూడదు. విరిగిందంటే ఇంకా కొన్ని నీళ్ళని వేసుకొని ఇంకా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం చూడండి ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా నొక్కినామంటే ఇంకా పిడిసలా రావాలి. ఇప్పుడు దీన్ని విప్పినామంటే ఇంకా పొడి పొడిగా రాలిపోవాలి పిండి. ఆ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఒక గంజు తీసుకొని గంజులో సగానికి నీళ్లు వేసుకున్న తర్వాత మనం ఒక క్లాత్ తీసుకొని గట్టిగా నీళ్ళల్లో గట్టిగా పిండేసుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని ఇంకా క్లాత్ పైన వేసుకోవాలి. ఫస్ట్ అయితే మనము కట్టు కట్టుకోవాలి. పిండి వేయకముందు కట్టు కట్టుకున్నామంటే ఈజీగా ఉంటుంది. నాకు కట్టు కట్టడం చాలా కష్టమైపోయింది. మనం ముందుగానే కట్టు కట్టుకుంటే ఈజీగా ఉంటుంది. ఇక్కడ నేను కట్టు కట్టుకోవడం మర్చిపోయి ముందుగానే పిండి వేసేసిన కొంచెం నాకు కట్టు కట్టడం చాలా కష్టమైంది. ముందుగా కట్టుకున్నామంటే ఈజీగా ఉంటుంది, లేదంటే ఇంకా కిందికి జారిపోతుంది పిండి. ఇప్పుడు ఇంకా పిండినంత చక్కగా మధ్యలోకి అనుకొని మనకు చుట్టూరు ఎక్స్ట్రాగా మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని మనము నాలుగు దిక్కులో ఈ విధంగా గంజు పైన వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇంకొక గంజు తీసుకొని ఇంకా దీని పైనుండి బోల్రేసుకోవాలి. ఆవిరి బయటికి రాకుండా ఈ గంజు కవర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టుకొని గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఒక ఇరవై నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇది ఉడికే విధానం మనం పిండిని కలుపుకునే దాన్ని బట్టి ఉంటుంది. పిండిని అయితే చక్కగా కలిపేసుకోవాలి. చూడండి, ఇప్పుడు పిండి ఉడికిందా లేదో చూసుకుందాము. లోపల కొంచెం తెల్లగా కనబడుతుంది కదా, ఇంకా ఇది ఉడకలేదు. కొంచెం సేపు ఇంకా పొయ్యి మీద పెట్టి మళ్ళీ కొంచెం సేపు ఉడికించుకుందాము. గంజు పైన వేసుకునే క్లాత్ ఇంకా చాలా గట్టిగా పిండేసుకోవాలి. నీరు ఏమాత్రం ఇంకా క్లాత్లో ఉండకూడదు. పొడి పొడిగా పిండేసుకున్న తర్వాతనే మనము గంజు పైన వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఎర్రగా అవ్వాలి. ఇంకా పిండి మనకి ఇంతకుముందు తెల్లగా ఉండే కదా, ఈ విధంగా బాగా పొడి పొడిగా ఉడికిన తర్వాత మనము ఒకసారి మనం చేత్తోని బాగా కలుపుకున్న తర్వాత కొంచెం తేనెని ఇంకా వేసుకుందాము. మనకు ఇంట్లో ఎవి ఉంటే అవి డ్రై ఫ్రూట్స్ని ఇంకా వేసుకుందాము. కొంచెం నెయ్యి వేసుకొని ఇంకా కొంచెం ఎండు కొబ్బరి వేసుకుందాము. పచ్చి కొబ్బరి ఇంకా వేసుకోవచ్చు. వీటిని మనము గ్యాస్ సిమ్లో పెట్టి నేతిలో ఇంకా బాగా వేయించుకుందాము. ఈ విధంగా ఎర్రగా అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసుకొని నెయ్యితో సహా ఇంకా పిండిలో వేసుకొని ఒక రెండు మూడు ఇలాచీలను ఇంకా నలగొట్టుకొని వేసుకుందాము. ఇప్పుడు ఒకసారి బాగా చెంచాతోని కలిపేసుకున్న తర్వాత తేనె సరిపోకపోతే ఇంకా కొంచెం తేనె వేసుకొని ఇంకా బాగా చేతితోని ముద్దలా అయ్యేంత వరకు కలిపేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ విధంగా ముద్దగా అవుతే సరిపోతుంది. ఇప్పుడు మనం దీనిపైనుండి కొంచెం అంత చక్కెరని వేసుకుందాము. చక్కెర మీ ఇష్టం, ఇంకా వేసుకోవాలనుకుంటే వేసుకోండి, లేదంటే లేదు. నేను కొంచెం అయితే చక్కెర వేస్తున్నా. చక్కెర వేసుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇంకా లడ్డూల్లా చుట్టేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మనము మిగతా పిండి ఇంకా లడ్డూల్లా చుట్టేసుకుందాము. ఈ విధంగా మొత్తం అన్ని చుట్టేసుకున్న తర్వాత మనకి ఇంకా పైనుండి ఏమన్నా డెకరేషన్ చేసుకోవాలనుకుంటే కొంచెం అంత చక్కెర చల్లుకొని మనము ప్లేట్తో తిప్పేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు మనకు టేస్టీ హెల్దీ రెసిపీ తయారైపోయింది. మీకు నచ్చితే ట్రై చేయండి.